లూకా సువార్త మొదటి అధ్యాయము, లూకా సువార్త మొదటి అధ్యాయము 68వ వచనాన్ని చదువుకుందాం. ప్రభు అయిన ఇశ్రాయేలు దేవుడు స్తుతింపబడునుగాక. స్తోత్రాలు చెల్లిద్దాం. ప్రియ ప్రభువా, మీ నామమునకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం మా తండ్రి. చదవబడిన లేఖన భాగం మా ప్రభువా మాకు ఆరాధనకు సహాయకరముగా మీరు దీవించి ఆశీర్వదించి మాతో మాట్లాడమని ప్రభుయేసునామమున స్తోత్ర వందనం చేసి ఆరాధిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ యొక్క లూకా సువార్త మొదటి అధ్యాయము 68వ వచనాన్ని మనం చదువుకున్నాం. ప్రభువైన ఇశ్రాయేలీయుల దేవుడు స్తుతింపబడునుగాక. ఈయన ఎవరికి ప్రభువు? ఎవరికంట? ఇశ్రాయేలీయులకు దేవుడు. ఇశ్రాయేలీయుల దేవుడిని మరి మనం ఎందుకు స్తుతించాలి? ఇక్కడన్న మాట ప్రభు అయిన ఇశ్రాయేలు దేవుడు స్తుతింపబడునుగాక. మరి మనం స్తుతిస్తున్నాంగా ఈ దినమున, ఎందుకు ఆయన మనం స్తుతిస్తున్నాం? చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో 14వ వచనాన్ని మనం జ్ఞాపకం చూసినట్లయితే,
ఆయన మన సమాధానమునై
ఆయన మన సమాధానమునయుండి మీకును మాకును ఉండిన ద్వేషమును అనగా విధిరూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్య గోడను పడగొట్టి మన ఉభయులను ఏకము చేసెను.
మీకును మాకును ఉండిన ద్వేషము విధి రూపకమైన
మన ఉభయులు అంటే ఇందాక ప్రభు ఎవరితో మాట్లాడాడు, ఎవరు స్తుతిస్తున్నాడు ఆయన్ని? ఇశ్రాయేలీల జనాంగం మాత్రమే స్తుతిస్తుంది. ఆ ఇశ్రాయేలీల జనాంగము వారి ప్రభువు ఇక్కడ మనకి ఎఫెసీ పత్రిక అంటున్నాడు, మీకును మాకును ఉన్న మధ్య గోడ అంటే ఇశ్రాయేలీల జనాంగానికి అన్య జనముగా ఉన్న మనకు మన ఇరువురి మధ్య ఒక ద్వేషం ఉందంట. అదే కదా అంటున్నాడు అక్కడ ఎఫెసీ 2:14 ఏమంటున్నాడు? మన సమాధానమునయుండి మీకు మాకును ఉండిన ద్వేషము. ఏంటంటే ఆ ద్వేషము? విధి రూపముగా ఉన్నటువంటి ధర్మశాస్త్రమే. ఆ ధర్మశాస్త్రమే ఇశ్రాయేలు జనాంగానికి అన్ని జనులకు మధ్య ఏముందంట? అదే ద్వేషముగా ఉందంట. ఇశ్రాయేలు జనాంగమేమో ధర్మశాస్త్రాన్ని పాటిస్తూ ఉన్నారు, మనకైతే ధర్మశాస్త్రం లేదు. అందుకే యూదులు అన్యులను అసహించుకుంటారు, వారిద్దరి మధ్య ద్వేషం. అందుకే ప్రభు ఏం చేస్తున్నాడంటే మన మధ్య ఉన్న ఆ ద్వేషానికి విధిరూపంగా ఉన్నటువంటి ఆ ధర్మశాస్త్రాన్ని ఏం చేశాడంటే అక్కడ కొట్టివేశాడు. అంటే నెరవేర్చాడు. దాన్ని నెరవేర్చి ఏం చేశాడు? మన ఇరువులను ఉభయులుగా చేశాడు, ఏకము చేశాడు. అందుకే అక్కడ ఇశ్రాయేలు ప్రభువే మనకు కూడా ప్రభువుగా ఉన్నాడు. అందుకే ఇశ్రాయేలీలతో పాటు మనము కూడా ఆయన స్తుతించాలి. అదే కదా మన ఆరాధన అంటాం. ఇశ్రాయేలు జనాంగముతో మనకు పౌరసత్వాన్ని ఇచ్చాడు. అంటే మనము కూడా ఇశ్రాయేలు జనాంగమే. అందుకే మనము ఆయన స్తుతించాలి. మరొక మాట చూసినట్లయితే అపోస్తుల కార్యముల గ్రంథం 10వ అధ్యాయంలో, అపోస్తుల కార్యముల గ్రంథం 10వ అధ్యాయం 36వ వచనం. ఈయన ఎవరికి అంట అసలు ఆ ప్రభువు? ఇశ్రాయేలీయులకేనా?
యేసుక్రీస్తు అందరికీ
చాలు చాలు, యేసుక్రీస్తు అందరికీ ప్రభు. అందుకే అందరము ఆయన స్తుతించాలి. సకల పరిశుద్ధులందరూ చేరి ఆయన స్తుతిస్తున్నారు. ఎందుకయ్యా అంటే ఆయన అందరికీ ప్రభు, ఇశ్రాయేలు జనాంగానికి మాత్రమే ప్రభువు కాదు. మరి లేఖనం ఆ రీతిగా వ్రాయబడిందంటే ఇది ఇశ్రాయేలులకు వచ్చిన ఆజ్ఞగా చెప్తూ, ఇది ఇశ్రాయేలులకు మాత్రమే కాదు, వారికి మనకు మధ్య ఉన్నటువంటి ఆ యొక్క ధర్మశాస్త్రంను కొట్టివేసి లేదా నెరవేర్చి మనల్ని ఉభయులుగా ఏకముగా చేశాడు. కనుక మనందరము కలిసి ఆయన్ను స్తుతించాలి. అయితే ఆయన్ని స్తుతించాలంటున్నాడు కదా. రండి లూకా సువార్తకు రండి. మరలా లూకా సువార్త 75వ వచనం మొదటి అధ్యాయంలోనే ఆయన ఎందుకు స్తుతించాలి? మనం ఉభయులమయ్యాం, ఆయన అందరికీ ప్రభువు. అయితే ఆయన ఎందుకు స్తుతించాలి? ఆయన మనల్ని ఉభయులుగా చేయడానికి, ధర్మశాస్త్రమును కొట్టివేయడానికి ఆయన ఏం చేశాడో చూద్దాం. 75వ వచనం.
ఆయన తన ప్రజలకు దర్శనం.
చాలు చాలు, ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చాడు. ఈయన ఎవరు అసలుకి? ప్రభు ఏలాంటి వాడు? యోహాను సువార్త మొదటి అధ్యాయంలో ఏం చదువుకుంటాం?
ఆదియందు దేవుడుండెను,
ఆయన వాక్యమై ఉన్నాడు. ఇక్కడ చూసినట్లయితే ఆత్మస్వరూపైన ప్రభువు ఏ రీతిగా దర్శనం ఇవ్వగలడు? ఇది మన పాత నిబంధన గ్రంథంలో ఆయన ప్రత్యక్షముగా ఎవరికైనా ప్రత్యక్షపరచబడ్డట్టుందా? ఆయన దర్శనము చూసినటువంటి వారు ఎవరైనా ఉన్నారా? ఎవరూ లేరు. ఆయన మంట రూపంలోనో ప్రవక్తల ద్వారానో ఆయన తన దూతల ద్వారానో మాట్లాడిన వాడే. కానీ ఇక్కడ క్రొత్త నిబంధనకు వచ్చేసరికి ఆయన చెప్తున్నాడు, ఆయన తన ప్రజలకు దర్శనం ఇచ్చేసేసాడు. ఆయన స్వరూపాన్ని చూపించడానికి ఆయన ఇష్టపడ్డాడు. ఏ రీతిగా ఆయన ఎందుకు ఆయన తన దర్శనాన్ని చేయడానికి ఇష్టపడ్డాడో మనం చూసినట్లయితే 79వ వచనం చివరి మాటల్లో చూసినట్లయితే, చీకటిలోను మరణ ఛాయలలోను కూర్చుండు వారికి వెలుగు ఇచ్చుటకై ఆ మహావాత్సల్యమును బట్టి పైనుండి ఆయన మనకు అరుణోదయ దర్శనమును అనుగ్రహించెను. అరుణోదయ దర్శనం అంటే మనందరికీ తెలుసు. అరుణోదయ దర్శనం అంటే ఏంటి? ఉదయమునే సూర్యుడు వచ్చేదాన్ని అరుణోదయ దర్శనం అంటారు. వీరికి అరుణోదయ దర్శనం ఎందుకు కావాలి? వారు ఎక్కడ ఉంటే వారికి ఆ దర్శనం కావాలి. ఎందుకు ఆయనకి వెలుగు కావాలి అంటే వారు వెలుగులో లేరా? అదే అంటున్నాడు, చీకటిలోనూ మరణ ఛాయలలో ఉన్న వారికి కావాలి వెలుగు. ఈ మరణ ఛాయ మనకి ఎలా అర్థమైంది అసలుకి?
మరణ ఛాయ ఎలా అర్థమవుతుందా? మనం వెళుతూ ఉంటే మన నీడ పడుద్ది అంతే కదా. మరణ ఛాయ అని ఎలా అర్థమవుతుంది? ప్రభు అంత స్పష్టంగా రాస్తున్నాడు, మరణ ఛాయలో ఉన్నారు అంటున్నాడు. ఎలా మనకి మరణ ఛాయ ఎవరివైనా గమనించగలమా, గ్రహించగలమా? లేదు. అందుకే మరణ ఛాయ అంటే అపవాది ఈ లోకం మీద సంచరిస్తూ ఉండగా వాడి ఈ యొక్క ఛాయ మన మీద ఉందంటే వాడిలో మనం ఉన్నవారము అంటే వాడు దేనికి పాత్రుడు, మనం దేనికి తీసుకెళ్ళడానికి వాడు ఉన్నాడు ఈ లోకంలో అంటే మనల్ని పాతాళములోనికి లేదా రెండవ మరణములోనికి తీసుకెళ్ళడానికి వాడు ఉన్నాడు. కాబట్టి వాడు ఈ లోకంలో వాడు మన పక్షముగా మన పక్కనే ఉన్నప్పుడు వాడి ఛాయే మరణ ఛాయ. ఆ ఛాయలో మనం ఉన్నాం కాబట్టి మనమైతే గ్రహించలేమా మరణ ఛాయలో ఉన్నామని. అందుకే ఆ ప్రభువే దాన్ని గ్రహించి వీరికి వెలుగు కావాలని ఆయన దేన్ని బట్టి వచ్చాడంటే ఆయన ఆ మహావాత్సల్యము. వాత్సల్యం అంటే, వాత్సల్యత అంటే ఏంది? తెలుగులో ఏమంటారు వాత్సల్యం? మరో పర్యాయ పదం కోరిక. వాత్సల్యము, కోరిక, ఆశ. ఆశ కలగా పడ్డాడు. ప్రభువే ఆశపడ్డాడు, నీవు నేను ఆశపడలా. అయ్యా నాకు ఈ రక్షణ ఇవ్వని నీవు నేను ఆశపడలేదు. ఈ మరణ ఛాయలో నుండి, చీకటిలో నుంచి నాకు అరుణోదయ దర్శనం కావాలని మనం ఇష్టపడలేదు, కానీ ఆయనే ఇష్టపడ్డాడు. గత ఆరాధనలో మనం విన్న సహోదరుల ద్వారా ఆయన మహాప్రేమ చేత ఆయన మనం విడిపించాడు. ఇక్కడ ఆయన మహావాత్సల్యము చేత ఆయన తన అరుణోదయ దర్శనాన్ని మనకు అనుగ్రహించాడు. ఆ అరుణోదయ దర్శనము ద్వారా మనము ఆ చీకటిలో ఉన్నాం, మరణ ఛాయలో ఉన్నామని మనకు అర్థమైంది. అంతకుముందు మనకు అర్థమైందా? ధర్మశాస్త్రం ఉంది, అయినప్పటికీ నా ధర్మశాస్త్రాన్ని అంగీకరించారా? లేదు. అందుకనే ఆయనే వచ్చి ఆ మరణ ఛాయను మనకు జ్ఞాపకము చేసినప్పుడు, ఇది మరణ ఛాయని మనకు తెలియచేసినప్పుడు, ఆయన తన దర్శనాన్ని మనకి ఇచ్చినప్పుడు మనం దాన్ని కనుగొన్నాం. ఇది మరణ ఛాయ, దీనిలోనే నేను జీవిస్తే నా అంతము మరణము అని మనము దాన్ని గ్రహించగలిగాం. అందుకే ఆయన తన అరుణోదయ దర్శనాన్ని మనకి ఇచ్చి మనలను ఏం చేశాడో చూడండి. మళ్ళీ 75వ వచనం, ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి వారికి విమోచన కలుగు చేశాడు. విమోచన అంటే చూడండి, కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 14వ వచనంలో విమోచన అనగా
తన కుమారుని యందు
తన కుమారుని యందు మనకు విమోచనము కలుగు చేసిన అనగా మనకు పాప క్షమాపణ కలుగు చేసింది.
మనకు విమోచన, పాప క్షమాపణ
విమోచన అంటే పాపమునకు క్షమాపణ. మరణ ఛాయలలోనికి వెళ్ళడానికి మనం చేసిన క్రియ ఏంటంటే పాపము. ఆ పాపము ద్వారానే మనం చీకటిలోనికి వెళ్ళాం. అంత మాత్రమే కాక ఆ చీకటిలో నుండి మరణ ఛాయలోనికి కూడా వెళ్ళాం. ఆ వెళ్ళిన వారిని తప్పించడానికి ఆయన దర్శనాన్ని ఇచ్చి మనకు విమోచన కలుగుంటే మన పాపాలను క్షమించేశాడు. క్షమించిన తరువాత ఏం చేసి చూడండి, కింద వచనాలు చూసినట్టయితే, మన శత్రువుల నుండి మనలను ద్వేషించు వారందరి చేతి నుండి తప్పించి రక్షణ కలుగు చేశాడు. మన శత్రువుల నుండి, మన శత్రువు ఎవరు? అపవాది. వాడి నుండి ఏం చేశాడంటే మనల్ని ద్వేషించు వారందరి చేతుల నుండి మనల్ని తప్పించి రక్షణ కలుగు చేశాడు. ఇంకో మాట చూసినట్లయితే కిందనే మళ్ళీ, మనము శత్రువుల చేతి నుండి విడిపింపబడి మన జీవితకాలం, ఆగుదాం, మన శత్రువుల చేతి నుండి విడిపించబడ్డాం అన్నాడు. ముందు మాటలు ఏమన్నాడు? మన శత్రువుల చేతి నుండి తప్పించాడు, మనకు రక్షణ అనుగ్రహించాడు. ఇక్కడికి వచ్చేసరికి ఏమంటాడు? మన శత్రువుల చేతిలో నుంచి విడిపించాడు. తప్పించుట విడిపించుట అంటే ఏంది అర్థం? దానికి చాలా వ్యత్యాసం ఉంది. తప్పించుట విడిపించుట చాలా వ్యత్యాసం ఉంది. మనం గమనించినట్లయితే తప్పించుట అంటే ఎవరైనా ఇరువురు ఒక విషయంలో గొడవ పడ్డప్పుడు వారి మధ్యన మనముండి వారిని అంత మాత్రమే వారిని శాంతపరిస్తే తర్వాత కూడా వాడు మరలా వారు విభేదానికి వెళ్ళడానికి అవకాశం ఉంది. వారిని సంపూర్ణంగా విడిపించేశాడు అనుకో, వారి మధ్య ఇక ఆ వివాదం అనేది లేకుండా విడిపించాలి. ప్రభు చేసింది అదే. తప్పించాడు, ఈ యొక్క అపవాది చేతి నుంచి తప్పించాడు, మరణ ఛాయల్లో ఉన్నవాడికి వెలుగునిచ్చాడు. అంత మాత్రమే కాకుండా అపవాది చేతి నుండి పూర్తిగా విడిపించేసేసాడు. పూర్తిగా విడిపించేసి ఇక వాడికి మన మీద అధికారము లేదు, వాడు మనల్ని ద్వేషించుటకు లేదు, మనల్ని అపవాది మనల్ని ప్రేరేపించడానికి లేకుండా సంపూర్ణముగా విడిపించేసేసాడు. తప్పించుట మాత్రమే కాక విడిపించిన దేవుడు కూడా ఉన్నాడు. కాబట్టి మనం ఆయనను ఏం చేయాలంట? స్తుతించాలి. అంత మాత్రమే కాదు, విడిపించి ఏం చేశాడు చూడండి, మన జీవిత కాలమంతా నిర్భయులమై భయము లేకుండా. తప్పిస్తే మరలా వాడు మన మీద ఎప్పుడైనా అటాక్ చేసే అవకాశం ఉంది కాబట్టి ఆ తప్పించడమే కాకుండా విడిపించేశాడు. విడిపించుట ద్వారా ఏముందంటే మనకి ఇక భయం లేదు, నిర్భయముగా ఉన్నాం. నిర్భయంగా ఎక్కడున్నాం? మన జీవితకాలం అంతా ఎంతవరకు? ఒక రోజా రెండు రోజులా?
ఆయన ఇచ్చిన రక్షణ మనం పొందుకున్నామంటే ఎంతవరకు మనకది జీవిత కాలమంతా మనము నిర్భయముగా జీవించగలం ప్రభువులో. అపవాది నన్ను ఏమైనా చేయగలడేమో, అపవాది చీకటిలో నేను వెళ్ళగలమనే ఆలోచన కూడా మనకు ఉండదు. అందుకే జీవిత కాలమంతా సరిపోయేటువంటి రక్షణ మనకు ఆయన అనుగ్రహించి ఆయన సన్నిధిని, ఇక్కడ కండిషన్ ఉంది, ఆయన సన్నిధిని పరిశుద్ధముగాను నీతిగాను సేవింపను అనుగ్రహించుటకు ఈ రక్షణ మనకు కలుగు చేశాడు. ఈయన ఈ రక్షణ మనకు ఎందుకు ఇచ్చాడు అంటే, మరణ ఛాయల్లో ఉన్న మనలను, చీకటిలో ఉన్న మనలను అరుణోదర్శనముగా ఆయన వచ్చిన ప్రభువు మనల్ని ఎందుకు విడిపించాడు, ఎందుకు విమోచించాడు, ఎందుకు తప్పించాడు అంటే, మన జీవితకాలం అంతా నిర్భయముగా ఉండి ఆయన సన్నిధిలో ఎలా ఉండటానికి, పరిశుద్ధముగాను నీతిగాను ఉండి ఆయన్ను సేవించడానికి, ఆయన్ని స్తుతించడానికి, ఆయన ఘనపరచడానికే ఈ రక్షణ నీకు నాకు ఆయన అనుగ్రహించాడు. అయితే మనము ఆయన సన్నిధిలో ఆయన రక్షణ పొందిన మనము నిర్భయముగా ఉండామా? మనం నిర్భయముగా ఉంటే ఆయన ఖచ్చితంగా స్తుతిస్తాం. ఇశ్రాయేలులో దేవుడు స్తుతింపబడునుగాక అంటున్నాడు. ఇప్పుడు మన ప్రభువు కూడా మనకు జీవితకాలమంతయు సరిపోయేటువంటి రక్షణ అనుగ్రహించాడు. కనుకనే ఈ ఉదయకాల సమయంలో ఆయన సన్నిధిలో చేరిన మనము ఆయన స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉన్నాం. 79వ వచనం చూసినట్లయితే, మన దేవుని మహావాత్సల్యమును బట్టి వారి పాపములను క్షమించుట వలన తన ప్రజలకు రక్షణ జ్ఞానమైన అనుగ్రహించాడు. ఈయన మామూలు రక్షణతో ఆగిపోలా, రక్షణ జ్ఞానాన్ని కూడా మనం అనుగ్రహించాడు. రక్షణ పొందిన మనము రక్షణ జ్ఞానం ఏంటో కూడా తెలుసుకునేటువంటి జ్ఞానాన్ని ఆయన మనకు దయచేశాడు. అందుకే మనం ఆయన స్తుతించాలి. ఎక్కడున్న వారము ఎక్కడికి వచ్చాం, ఏ స్థితిలో ఉన్న వారము ఏ స్థితిలోనికి నడిపించబడ్డాం. ఇశ్రాయేలు జనాంగం చేత ద్వేషించబడిన మనము మన ఇరువురిని ఉభయులుగా చేయడానికి, ఏకముగా చేయడానికి, ఆయన మధ్యగా మన మధ్య ఉన్నటువంటి ఆ ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికి ఆయనే అరుణోదయ దర్శనముగా మన మధ్యకు వచ్చాడు. ఆత్మస్వరూపిగా ఉన్న ప్రభువు శరీరధారిగా మన మధ్యకు దిగి వచ్చాడు. మరణ ఛాయల్లో ఉన్న మనల్ని, చీకటిలో ఉన్న మనల్ని, అపవాది చేతిలో ఉన్న మనల్ని తప్పించాడు, రక్షణ ఇచ్చాడు. అంత మాత్రమే కాక అపవాది చేతిలోంచి విడిపించాడు, మనల్ని నిర్భయులుగా చేశాడు. మన జీవిత కాలమంతా భయము లేని వారిగా ఆయన్ని స్తుతించే భాగ్యాన్ని ఇచ్చాడు. మనము పరిశుద్ధముగా నీతిగా ఆయన్ని స్తుతించేటువంటి జ్ఞానమును, రక్షణ జ్ఞానమును మనకు ఆయన అనుగ్రహించాడు. కనుకనే మనం ఆయన ఏం చేయాలి? ఉదయకాల సమయంలో స్తుతించాలి. ఎందుకంటే యేసుక్రీస్తు ఎవరికంట? అందరికీ ప్రభువు కనుక, మనందరి కొరకు తానే బలి అయ్యాడు కనుక తానే తన శరీరమును నొలగగొట్టుకొనుటకు ఇష్టపడ్డాడు కనుక, ఒక పస్కా పశువుగా ఆయనే ఈ లోకానికి దిగి రావడానికి ఇష్టపడ్డాడు కనుకనే మనం ఆయన ఏం చేయాలి? స్తుతించాలి. కారణము ఆయన మహావాత్సల్యము, ఆయన ప్రేమ, ఆయన కృప, ఆయన ఆశ, ఆయన కోరిక నిన్ను నన్ను తన సొత్తుగా చేసుకోవడానికి. ఇశ్రాయేలు జనాంగము నిన్ను ద్వేషిస్తే వారితోనే నిన్ను సమానత్వంలో నిలబెట్టడానికి ఆయన ఇష్టపడ్డాడు. ఆ కలువరి సిలువలో 39 కొరడా దెబ్బలతో ఆయన వీపు నాగేటి సాళ్ళబడే దున్నబడుతున్నప్పటికీ ఆయన మౌనం దాల్చాడు. కేవలము లేదా కారణము నీ మీద నా మీద ఆయనకున్న వాత్సల్యము, ప్రేమ, కృప, ఆయన ఆశ, ఆయన కోరిక తన బిడ్డగా నీవు ఉండాలని, ఆయన్ని స్తుతించే గుంపులో నీవు చేరాలని, దేవదూతల కంటే కూడా మించిన భాగ్యాన్ని మీకు నాకు ఇస్తూ ఉన్నాడు. ఈ యొక్క బలారాధన క్రమం దేవదూతలకు ఉందా అంటే లేదు, మనకు మాత్రమే ఈ భాగ్యాన్ని ఇచ్చాడు. ఇశ్రాయేలు జనాంగము ఆ అడవిలో ఏం తిన్నారు? మన్నాను మాత్రమే తిన్నారు. కానీ ఆయన శరీరమునకు సాదృశ్యమైనటువంటి, ఆయన రక్తమునకు సాదృశ్యమైనటువంటి పాత్ర వారికి అందాల. నీకు నాకు ఈ పాత్ర అనుగ్రహించబడిందంటే నీ యొక్క శక్తియో నా యొక్క శక్తియో కాదు, కానీ కేవలము ఆయన వాత్సల్యము, ఆయన ప్రేమ ఆ రీతిగా మన మీద కుమ్మరించాడు. అందును బట్టి ఆయన మనం అందరం ఆయన్ని స్తుతించేవారముగా, గణపరిచేవారముగా ఉండాలి. చివరి మాట చూసుకుందాం. మత్తయి సువార్త 26:26 చూసినట్లయితే, మత్తయి సువార్త 26:26లో చూసినట్లయితే, వారు భోజనము చేయుచుండగా యేసు ఒక రొట్టె పట్టుకుని దాన్ని ఆశీర్వదించి విరిచి తన శిష్యులకిచ్చి, మీరు తీసుకుని తినుడి, ఇది నా శరీరమని చెప్పెను. అది ఒక పాత్రలో ఉన్న రొట్టె, కానీ అది దేనికి సాదృశ్యంగా ఉందంట? ప్రభు యొక్క శరీరానికి సాదృశ్యం. ఆ శరీరము విరవబడుతూ ఉందంటే ఆయన ఏ రీతిగా నలిగాడో, ఎంతగా మలచబడ్డాడో ఆ శిలువలో మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏ రీతిగా ఆయన శ్రమ పెట్టబడ్డాడో మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇది ఆయన శరీరమునకు సాదృశ్యమైన పాత్ర. తర్వాత మరియు ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికిచ్చి, దీనిలోనిది మీరందరూ త్రాగుడి, ఇది నా రక్తమనగా పాపక్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందించబడుచున్న నిబంధన రక్తము. ఏ రక్తం అంటే ఇది నిబంధన రక్తము. దేవుడు మీకు నాకు మధ్య ఉంచినటువంటి, మనందరికీ దేవునికి సర్వభూలోకమునకు మధ్య ఉంచినటువంటి ఒక నిబంధన ఇది. ఆయన రక్తము, ఆయన శరీరం అని మనం వివేచించిన వారమై ఆయన శరీరములో ఇందాక లూకా సువార్త చదివినట్లు పరిశుద్ధముగాను నీతిగాను మన జీవిత కాలమంతయు నిర్భయులమై ఉండుటకు ఇది చేసేవారముగా మనం ఉండాలని ప్రభు ఈ మాటలతో మనల్ని ఆరాధనలో ముందుకు నడిపిస్తూ ఉండగా ఆ రీతిగా అటి జ్ఞానము కలవారమై ప్రభు సన్నిధిలో ఆరాధనలో ఆయన యొక్క పాత్రలో చేయివేసేవారంగా ఉండాలని ప్రేమతో ఈ మాటలతో ముగిస్తూ ఉన్నాం. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.